ప్రేమకు గుర్తుగా నిర్మించిన చిహ్నం అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది తాజ్ మహల్. ముంతాజ్ ప్రేమకు గుర్తుగా షాజహాన్ తాజ్ మహల్ ను కట్టించాడు. ఇది ప్రపంచ వింతల్లో ఒకటిగా నిలిచింది. పదహారు వందల ముప్పై ఒకటి నుంచి పదహారు వందల నలభై ఎనిమిది మధ్య కాలంలో తాజ్ మహల్ నిర్మాణం జరిగింది. తాజ్ మహల్ కంటే ఆరు వందల ఏళ్ల ముందే ఈ దేశంలో ప్రేమకు చిహ్నంగా ఓ కట్టడాన్ని నిర్మించారు. అయితే అది సమాధి కాదు, పూజలు అందుకునే దేవాలయంగా తీర్చిదిద్దారు. మరి ప్రేమకు గుర్తుగా నిర్మించిన ఆ దేవాలయం ఎక్కడుంది, ఎవరి కోసం, ఎప్పుడు నిర్మించారు? ఇది తెలియాలంటే మనం చోళరాజుల కాలానికి వెళ్ళాలి. మరి
మౌర్యులు, గుప్తులు ఉత్తర భారతదేశంలో ఏ విధంగా తమ రాజ్యాన్ని విస్తరించారో దక్షిణాదిన చోళులు కూడా రాజ్యాన్ని పెద్ద ఎత్తున విస్తరించారు. ముఖ్యంగా రాజరాజ చోళుడు, ఆయన తనయుడు రాజేంద్ర చోళుడు, ఆ తర్వాత వచ్చిన కొందరు చోళరాజులు రాజ్యాన్ని దశ దిశలా విస్తరించారు. వీరి కాలంలో అనేక ఆలయాలను నిర్మించారు. పెద్ద పెద్ద కట్టడాలను కూడా వారి కాలంలో నిర్మించడం జరిగింది. కట్టడాలే కాదు, ప్రేమకు చిహ్నాలను కూడా నిర్మించారు. చోళరాజుల్లో ప్రసిద్ధి పొందిన మొదటి రాజేంద్ర చోళుడు తిరువారుకు చెందిన నర్తకి పరవైనంగే మధ్య చిగురించిన ప్రేమ గురించి ఆ కాలంలో కథలు కథలుగా చెప్పుకునేవారు. రాజేంద్ర చోళుడు వెయ్యి పన్నెండు నుంచి వెయ్యి నలభై నాలుగు వరకు రాజ్యపాలన చేశాడు. ఈ కాలంలోనే పరవైనంగే ప్రేమలో పడ్డాడు. వారి ప్రేమకు గుర్తుగా తిరువారూరులోనే ఓ ఆలయాన్ని నిర్మించాడు. ఇటుకలతో నిర్మించిన చిన్న ఆలయాన్ని పరవైనంగే కోరిక మేరకు రాతి ఆలయంగా మలిచారు. వెయ్యి ఇరవై ఎనిమిదిలో ఆలయం పనులు ప్రారంభించి రెండేళ్లలో అంటే వెయ్యి ముప్పైలో పూర్తి చేశారు. ఈ ఆలయం నిర్మాణం అనంతరం రాజేంద్ర చోళుడు శాసనం వేయించాడు. ఈ శాసనంలో ఆలయానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన విషయాలను పొందుపరిచారు. ఆలయం వెలుపలి కలశం నుంచి అంతరాలయం వరకు మొత్తం బంగారు పూత పూయించారు. అదేవిధంగా గర్భగుడి తలుపులు, ఆలయ స్తంభాలకు రాగి ఫలకాలను ఏర్పాటు చేయించారు. దీనికోసం లక్ష పదకొండు వేల నాలుగు వందల డెబ్బై రెండు గ్రాముల బంగారం, నలభై రెండు వేల తులాల రాగిని వినియోగించినట్టు శాసనంలో పేర్కొన్నారు. అదేవిధంగా ఆలయ పూజాది కార్యక్రమాల కోసం ఇరవై ఎనిమిది దీపకుందులను, ముప్పై ఆరు వజ్రాలు, ముత్యాలు పొదిగిన బంగారు ఆభరణాలు, కెంపులు, పచ్చలు, వెండి పాత్రలను కూడా రాజేంద్ర చోళుడు బహుకరించారు. ఇక ఆలయ సంప్రోక్షణలో రాజేంద్ర చోళుడు ఆయనతో పాటు ప్రియురాలు పరవైనంగే కూడా పాల్గొన్నట్టుగా తిరువారూరు శాసనం చెబుతుంది. వీరిద్దరూ స్వామివారిని దర్శించుకొని గుర్తుగా దీపం వెలిగించారు. ఆ దీపం నేటికీ వెలుగుతూనే ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. నర్తకి పరవైనంగేపై రాజేంద్ర చోళుడికి ఎంత ప్రేమ ఉందో తిరువారూరు ఆలయాన్ని చూస్తేనే అర్థమవుతుంది.
ఆలయం పోషణ కోసం వందల సంఖ్యలో పంట పొలాలను, ధనధాన్యాలను, బంగారు ఆభరణాలను చోళరాజులు దానం చేశారు. రాజేంద్ర చోళుడి తర్వాత వచ్చిన ఆయన కుమారులు కూడా ఈ ఆలయంపై ప్రత్యేక శ్రద్ధ వహించారు. పరుగై నంగేను తల్లిగా భావించి రాజేంద్ర చోళుడు నర్తకి విగ్రహాలను ఆ ఆలయంలో ప్రతిష్ఠించారు. నేటికి తిరువరూర్ ఆలయంలో ఆ విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి.